Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం ఇంట్లో సింపుల్గా హెల్తీ రెసిపీ అయిన నువ్వులుండలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ పల్లీలని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులుండల్లో పల్లీలని యాడ్ చేయడం వల్ల అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి దానిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో ఒక కప్పు నిండా తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ నువ్వులను కూడా మంటని తగ్గించి పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు టైం పడుతుందండి నువ్వులు ఫ్రై అవ్వడానికి. నువ్వులు కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు నువ్వులకి అదే కప్పుతో ఒక కప్పు నిండా బెల్లాన్ని తీసుకోవాలండి. ఒక కప్పు నిండా బెల్లాన్ని తీసుకుంటే కన్సిస్టెన్సీ సరిగ్గా సరిపోతుంది. దీనిని బాండల్లో యాడ్ చేసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మంటని medium to high flame adjust చేసుకుంటూ ఈ బెల్లం అనేది పూర్తిగా కరగనివ్వాలండి. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఒక స్టెయినర్ తీసుకొని ఈ బెల్లం పాకాన్ని వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకోవడం వల్ల నలకలు ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతాయి. మనకైతే ఏ నలకలు అనేవి రాలేదండి. తర్వాత ఈ బెల్లం పాకాన్ని అదే బాండల్లో వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే యాలకుల పొడి ఫ్లేవర్ అంతగా నచ్చదు కాబట్టి మేమైతే స్కిప్ చేసామండి. ఇప్పుడు ఇందులో చిటికెడంత బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవడం వల్ల నువ్వులుండలు అనేవి చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు చూసుకోవాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం బెల్లం పాకాన్ని తీసుకుని ఈ విధంగా వాటర్లో వేసుకుంటే ఉండలాగా కరుతుందండి. ఇదే సరైన పాకం అండి నువ్వులుండలకి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసి ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలకు పొక్కు తీసి ఆ పల్లీలను అలాగే నువ్వుల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో. పాకం కూడా కరెక్ట్గా వచ్చిందండి మనకి. మనం వేసిన నువ్వులకి బెల్లం పాకానికి కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోవాలండి. డైరెక్ట్గా చుట్టుకుంటే కాలుతుంది కాబట్టి చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఈ విధంగా ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల్ని మొత్తం ఉండల్లాగా చుట్టుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి. చూసారు కదా సింపుల్గా నువ్వులుండలు ఎలా ప్రిపేర్ అయిపోయాయో.
ఇది పిల్లలకి పెద్దలకి హెల్త్కి చాలా మంచిది. అలాగే పీరియడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా మంచివండి ఈ నువ్వులుండలు. బయట ఎక్కడా కొనకుండా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ రాగానే స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా అయితే తయారైపోయాయి. నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదండి. ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నువ్వులుండలు మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు తెలియచేయండి friends. Subscribe please. Bye bye.